మార్చ్ 8వ తేదీ అనగానే ప్రపంచంలో ఉన్న మహిళలందరూ ఎంతో గౌరవంగా, గర్వంగా, సంతోషంగా జరుపుకునే పండుగ అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళ అనుకుంటే సాధించనిది ఏదీ లేదు. సో ఈరోజు మహిళలు మహిళా దినోత్సవం సందర్భంగా మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మళ్ళీ మహిళలందరూ ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత దిశగా పరుగులు తీసే విధంగా, సంతోషంగా ఉండే విధంగా మనం అందరం కూడా పని చేయాలని కంకణం కట్టుకోవాల్సిన రోజు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగనన్న, వీరిద్దరి ప్రభుత్వంలోనే మహిళలకి గౌరవం, భద్రత, రాజకీయంగా ఎంతో ఎదుగుదల, అలాగే సాధికార దిశగా ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా మనకి ఎంత సపోర్టివ్గా ఉన్నారో ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే జనాభాలో సగభాగం మనం, మనని ఓటర్లుగా చూసిన వాళ్లే తప్ప మనుషులుగా గౌరవించి మనను అభిమానంగా ఆశీర్వదించాలనుకున్న వాళ్ళు ఇద్దరే, వైఎస్ఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసం మనం ఎంత దూరమైనా పోరాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాడో అప్పుడప్పుడు ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు కానీ, ఆడవాళ్ళని అవమానించటం కానీ, ఆడవాళ్ళని చులకనగా చూడటం కానీ, ఆడవాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు చేయకుండా ఎలా గాలికి వదిలేస్తారో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి మనం గమనిస్తున్నాం. కాబట్టి ఇలాంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వటం మన దురదృష్టకరం. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ఈ రాష్ట్రంలో మహిళల జీవన విధానం ఎంత భయంకరంగా మారిందో మనం కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కడ చూసినా వారి మీద ఎలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఎందువల్ల ఈ రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి విచ్చల విడిగా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న తనను గెలిపించిన కుప్పం ప్రాంతంలోనే ఎకరాలకు ఎకరాలు గంజాయి సాగు చేస్తుంటే ఆయనకి కనిపించదు. ఈ రాష్ట్రానికి హోంమంత్రి చెప్పుకునే ఒక మహిళ తాను ఇన్ఛార్జ్గున్న వైజాగ్ జిల్లాలో గంజాయి ఎకరాలు ఎకరాలు పండిస్తుంటే ఆవిడకి కనిపించదు. అండ్ దురదృష్టకరం, అటు వైజాగ్ కానీ ఇటు గుంటూరులో సీఎం గారు ఉన్న చోట కానీ ఈరోజు డ్రగ్స్కి అడ్డాగా మారిపోయింది. వీళ్ళు వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు వీధి వీధికి పెట్టడం వల్లే ఈ మహిళల మీద, ఈ చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలు కానీ జరుగుతున్నాయి అనేది మనం అందరం కూడా చూస్తున్న విషయం. ప్రతిరోజు పేపర్ తిరగేస్తే, టీవీ చూస్తే అక్కడ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయారు, ఇక్కడ అమ్మాయిని చంపేశారు, అక్కడ అమ్మాయి మీద యాసిడ్ పోశారు, ఇక్కడ ఈ అమ్మాయి గొంతు కోసారు. ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు.
అటు సిబిఎన్కి అలాగే ఉంది, ఇటు డిప్యూటీ సీఎంకి అలాగే ఉంది, అటు హోమ్ మినిస్టర్ ఒక మహిళగా ఉండి కూడా మహిళకి సపోర్ట్ చేయకపోవడం అనేది దురదృష్టకరం. ఒకటా రెండా, ఒక మహిళ బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది అని నమ్మిన వ్యక్తులు వైఎస్ఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మహిళల్ని ఆర్థికంగా ఎప్పుడు బలోపేతం చేసేదానికి వారిద్దరూ కూడా కంకణం కట్టుకున్నారు. తల్లి, ఒక మహిళ ఏం కోరుకుంటుంది? తనకు ఒక గౌరవంగా ఒక ఇల్లు కావాలనుకుంటుంది, తన బిడ్డలకి చక్కటి చదువు కావాలనుకుంటుంది, తన అత్తమామలకి తన కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని అందించాలనుకుంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వటం మనం చూసాం. అంటే గౌరవంగా ఆ కుటుంబంలో మనం కూడా ఒక మగవాడికి సమానంగా గౌరవం పొందుతూ మన కోరికైనా మన పిల్లల చదువు కానీ, ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండటం కానీ, మనం గౌరవంగా ఒక ఇంట్లో ఉండటం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు చేయటం జరిగింది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? వచ్చి రావటమే ఆరోగ్యశ్రీ తీసిపడేశారు. దానివల్ల ఎంతమంది పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద ఆపరేషన్స్ కానీ ప్రతి జబ్బుకి కూడా పైసా ఖర్చు లేకుండా ఈరోజు ధైర్యంగా చేసుకొని వచ్చేవాళ్ళు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ తీసేశాక ప్రతి ఒక్కరు కూడా టెన్షన్. ఎందుకంటే ఒక పేద కుటుంబం ఒక ఆరోగ్యం కోసమో చదువు కోసమో అప్పు చేస్తే ఆ అప్పులో వాళ్ళు మునిగిపోవటమే. ఎందుకంటే అసలు కాదు కదా, వడ్డీ కూడా కట్టలేం, చక్ర వడ్డీలతో వాళ్ళని చంపేసే పరిస్థితి. ఇటు ఆరోగ్యపరంగా మనని దెబ్బతీయటమే కాకుండా పిల్లలకి చక్కటి చదువును అందిస్తే ఖచ్చితంగా ప్రతి పేదవాడు పేదరికంలోంచి బయటికి వస్తాడు, ఆ కుటుంబం గౌరవంగా ఉండటమే కాకుండా ఆర్థికంగా బాగుంటుందనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్కూల్స్ రెన్యోవేట్ చేసి అన్ని ఫెసిలిటీస్తో ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్ బెటర్ అనే విధంగా మనందరినీ కూడా ముందుకు నడిపించారు. అలాంటి గవర్నమెంట్ స్కూల్స్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ, ఇంగ్లీష్ మీడియం తీసేస్తూ, సిబిఎస్ సిలబస్ తీసేస్తూ, ఇలా ఎవరైనా సైకోలు చేస్తారు తప్ప బుర్రున్నోళ్ళు ఎవరు చేయరు. ఈరోజు సిబిఎన్ ఎందుకు స్కూల్స్ని నిర్వీర్యం చేస్తున్నారో ఆయన చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పేద తల్లులందరూ కూడా తల్లడిల్లిపోతున్నారు. మొన్నటి వరకు చాలా గుండె ధైర్యంతో నా బిడ్డ చదువుకుంటాడు, మంచి ఉద్యోగం సాధిస్తాడు, సమాజంలో మాకు గౌరవంతో పాటు మమ్మల్ని చూసుకునే విధంగా ఆర్థికంగా ఎదుగుతాడు అనుకున్న తల్లికి ఈరోజు ప్రపంచం తలకిందులైపోతుంది. సో ఇలాంటి వాళ్ళందరికీ మనం అండగా నిలబడాలి. మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మళ్ళీ మన బిడ్డల చదువు కానీ మన కుటుంబ ఆరోగ్య పరిస్థితి కానీ మెరుగుపరిచే విధంగా మనం ముందుకు వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే ఆడబిడ్డ నిధి, ఎంతమంది ఆడవాళ్ళ ఇంట్లో ఉంటే అన్ని 1500 ఇస్తామన్న పెద్ద మనిషి యాంకర్ లాగా కూడా ఒక మైక్ పెట్టుకుంటాడు. అవునా కాదా తమ్ముళ్ళు?
అని మళ్ళీ సౌండ్. ఆయన లీడరా యాంకరా నాకు అప్పుడప్పుడు కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఆయన పెట్టుకున్న మైక్ కానీ ఆయన అరిసే అరుపులు చూస్తే. మరి ఆ రోజు ఎంతమంది ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి ఇస్తానన్న వ్యక్తి ఈరోజు 9 నెలలు అయిపోతున్నా కూడా ఎందుకు ఒక్క ఆడబిడ్డకి కూడా ఇవ్వలేదు అని అడుగుతున్నా. ఆడబిడ్డ ఉంటేనే కదా ఆడబిడ్డ విలువ తెలుస్తుంది. ఆడబిడ్డకి ఒక ప్రామిస్ చేస్తే అది నిలబెట్టుకోకపోతే ఆ బిడ్డ ఎంత తల్లడిల్లుతుందో అనేది ఆయనకు తెలిసేది. కానీ కోడలు మగపిల్లాడిని కంటే అత్త సంతోషించదా అని ఆడవాళ్ల పుట్టుకనే అవమానించిన చంద్రబాబు నాయుడికి ఆడవాళ్ళని గౌరవించి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి, ఆడబిడ్డ కళ్ళ నీళ్లు పెట్టుకోకుండా చూసుకోవాలి అన్న ఆలోచన లేకపోవటం దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. లాస్ట్ 5 ఇయర్స్లోనే ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నామినేటెడ్ పోస్టులలో ఎన్ని మహిళలకు ఇచ్చారు? ఎమ్మెల్యేలుగా, జడ్పీ చైర్మన్లుగా, ఎంపీపీలుగా, మేయర్లుగా ఎంతమంది మహిళల్ని తీసుకొచ్చారో మీ అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికే మనకి ఎంతో చేసిన జగనన్న రాబోయే కాలంలో మరింతగా మనని ముందుకు నడిపిస్తారు. కాబట్టి ఆ అన్నని ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చెడు ప్రచారం చేస్తూ తమ పచ్చ ఛానళ్లతో జగనన్న మీద చేసే దాడిని మనమందరం కూడా మూకుమ్మడిగా అడ్డుకట్ట వేయాలి. ఎక్కడ ఏది జరిగినా ఇమీడియట్గా ఆ జిల్లాలో మహిళా శక్తి మేల్కొనాలి, దాని మీద ప్రజలకి వివరణ ఇవ్వాలి, వాళ్ళు చేసే అబద్ధపు ప్రచారాన్ని ఖండించాలి. సో ఇదే మనం జగనన్నకు చేసే మేలు. సో ప్రతి మహిళలో టాలెంట్ ఉంది, ధైర్యం ఉంది. నువ్వు చేయగలవని ఎవరైనా చెప్తేనే వాళ్ళు యాక్టివేట్ అవుతారు. అది వద్దు, మనం మనమే యాక్టివేట్ చేసుకునే పరిస్థితి రావాలి అని కూడా తెలియజేసుకుంటూ, సో ఇంత మంచి కార్యక్రమాల్లో మహిళలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా చేసుకునే ఈ పండుగ రోజు నన్ను గెస్ట్గా పిలిచినందుకు నా అదృష్టంగా భావిస్తూ కళ్యాణికి మరోసారి thanks చెప్తూ, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా మీకు మేమున్నాం, మా వెనక జగనన్న ఉన్నాడు, మన అందరినీ కూడా మళ్ళీ మంచి రోజులు తీసుకురావడానికి అన్న శాయశక్తుల ఆయన ముందుకు నడుస్తున్నారు. ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యతని మనం అందరం తీసుకుంటూ ఈ మహిళా వ్యతిరేక ప్రభుత్వమైన కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో కూడా పెకిలించే విధంగా మనం అందరం కూడా ఈరోజు శపథం చేసి కంకణం కట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.